మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ రెడ్డి గారు ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డ్ నుంచి తీసేయాలి కట్టుబడినా సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తాను లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినా అని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నెలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి ముక్కు నేలకి రాయాలి రాజీనామా చేయాలి ఒకటి నిరూపించబోయినా నేను నా సిద్ధంగా ఉన్నా నేను నా సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలలకు రాసి రాజీనామా చేసుకోవాలి రాజకీయాల నుంచి నేను అడిగినా నేను అడిగినా దీని నిలబడాలి అధ్యక్ష దీన్ని నిలవాలి చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగళ్ళ మాటలు చెత్త మాటల్ని లేదు లేదు ఓకే ఓకే సార్ చె సార్ మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదహారు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి గోప గోపాలనే మాజీ శాసన చెప్పారు బర్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంతా అందరూ నేను ఆయన ఛాలెంజ్ కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ రికార్డు ఆపేయండి మీరు మీరు సార్ సార్ స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన ఆయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మొన్న గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావు నువ్వు మళ్ళీ చదువుకు నీ ఛాలెంజ్ ఒప్పుకుంటున్నా ఆ రికార్డు చెప్పాను చెప్తా చెప్తా హరీష్ రావు గారు కూర్చోండి ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ జగదీశ్వర్ రెడ్డి గారు మీరు డిమాండ్స్పై చర్చ చర్చ మాట్లాడితే చర్చ సవాబుగా నడుస్తుంది మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఇక్కడికి వెళ్ళి కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు వస్తాయి అందుకే దయచేసి డిమాండ్లపైనే మాట్లాడండి డిమాండ్లపైనే మాట్లాడండి డిమాండ్ మాట్లాడండి మీరే రెచ్చగొట్టే ప్రసంగాలు ఎట్లా చెప్పండి అధ్యక్ష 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 ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఆయన మాట్లాడింది నేను మాట్లాడింది ప్రజలు చూసేందుకు కానీ మీరు ఈ రిమార్క్స్ వేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష ఎందుకంటే నన్ను నేను డిబేట్ అయినా మీరు మాట్లాడడం అనేది నేను డివైడ్ మీరు ఇది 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 నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను ఏది కూడా చైర్ పై రిమార్క్స్ వచ్చే విధంగా సభ్యులు మాట్లాడకూడదని ఈరోజు మేము చెప్తా ఉన్నాము గౌరవ శాసన సభాపతి గారు ఒకటే కోరినరు ఈ రోజు అపోజిషన్ కు సంబంధించి కొన్ని రిమార్క్స్ రెచ్చగొట్టే ప్రసంగం చేస్తే మళ్ళీ అదే విధంగా ట్రెజరీ బెంచెస్ నుంచి కూడా అదే విధంగా రెస్పాన్స్ వస్తాయని చెప్పిండ్రు ఈ రోజు వారు చెప్పడం చెప్పడం విషయంలో వారు చెప్పారు రెండవది అధ్యక్ష వారు నిత్యం ఈరోజు సభ్యత సమాజం మొత్తం కూడా చూస్తా ఉంది అధ్యక్ష ఈరోజు శాసన సభ్యులందరిని కూడా పట్టుకొని ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడడం అనేది వారు తప్పకుండా వారు మాట్లాడిన పదజాలాన్ని వెనుక తీసుకోవాల్సిందే దాని నుంచి రికార్డుల నుంచి తీయాల్సింది అధ్యక్ష అందరి సభ్యులకు సంబంధించి వారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష ఇది ఉపేక్షించేది కాదు అధ్యక్ష జయదేశ్వర్ రెడ్డి గారు పర్వాలేదు ఇట్లా కూడా భయపెట్టిస్తారనట చేసింది మీరు మీ ముఖ్యమంత్రి గారు ఉపన్యాసం విన్నారు ప్రజలు మీ మంత్రి ఉపన్యాసం విన్నారు నాది విన్నారు నాది విన్నారు ఏం మాట్లాడుతున్నారు రెడ్డి గారు సార్ ఏంది భయపడిస్తా ఉన్నారా సార్ నేను నేను భయపెడలేదు అధ్యక్ష నేను భయపడితే మేం భయపడితే వారు భయపడేవారు గారు వారు భయపడేవారు కాదు మేం మే కాదు అధ్యక్ష నేను సభకు సంబంధించిన సాంప్రదాయాల విషయంలో మాట్లాడినా చాలా స్పష్టంగా మాట్లాడినా ఎవరు భయపడిచ్చింది అధ్యక్ష ఇక్కడ ఎవరెవరికి భయపడేది లేదు మీరు భయపడరు మేం భయపడవు మీరు భయపడరు మేం భయపడవు ఇది మొత్తం యావత్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సభ ఇది ఎవరు భయపడేయాల్సింది ఎవడో వీడు కొడతాడో వాడు కొడతాడు అని కాదు దయచేసి సీనియర్ సభ్యులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము నేను ఈరోజు చెప్తా ఉన్నాను గౌరవనీయులకు ఈరోజు ఎవరు ఎవరు భయపడేయనక్కర్లేదు సార్ అధ్యక్ష ఈరోజు ప్రజలు ఉన్నారు వారే అందరినీ భయపడిస్తారు ఈరోజు ఎవరు ఎవరిని భయపడిచ్చారో చూపెట్టారు దయచేసి నేను గౌరవ శాసన సభాపతి ద్వారా వారిని కోరుతా ఉన్నాను ప్లీజ్ కమ్ టు ద సబ్జెక్ట్ సబ్జెక్టుకు సంబంధించిన టెక్నికల్ అంశాలు ఉంటే ఈరోజు వారు ప్రస్తావన చేయమనండి ఆ ప్రస్తావన తర్వాత సభ్యులు చాలామంది కూడా మాట్లాడేది డిమాండ్స్ సంబంధించి మేము కూడా మా గౌరవ సహచరుల మంత్రులందరూ కూడా సమాధానం చెప్తారు డిమాండ్స్ పాస్ కావడానికి అందరిని కూడా మరి వారిని కూడా కోరటం జరుగుతుంది కనుక దయచేసి సభా సమయాన్ని వృధా చేయకుండా ముందుకు నడపాలని కోరుతా ఉన్నాను సభ రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటాను జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ కంప్లీట్ చేయండి సార్ డివేట్ డివేట్ కాకండి డివేట్ చేయకండి సార్ నేను డివేట్ చేయడమే సార్ మీరే చేస్తున్నారు నేను డివేట్ చేయడమే సార్ మీరే చేస్తున్నారు చూస్తున్నారు ప్రజలు మీరే చేస్తున్నారు ఆయన కండి ఎల్ఎం గారు మాట్లాడుతూ మీరు మీరు అధ్యక్ష మీరు ఎల్ఎం గారు మాట్లాడుతూ ఉపేక్షించం అనే మాట మాట్లాడిండు ఉపేక్షించమని అన్ని ఎవరిని బయపెట్టిస్తున్నట్టు బయపెట్టడం కాకపోతే ఏంటది ఉపేక్షించమని మాట ఏంటిది ప్రజలు చూస్తున్నారు కదా అవతల దయచేసి నా వాదనను కూడా సమానంగా చూపించండి అధ్యక్ష తమరికి నేను రిక్వెస్ట్ తమరికి నా అభ్యర్థన మేము మాట్లాడినవి కూడా ప్రజలు చూపించండి వాళ్ళు మాట్లాడినవి కూడా చూపించండి ప్రజలు చూస్తున్నారు వీరు మాట్లాడిన దానికి వెంకటరెడ్డి గారు మాట్లాడిన దానికి అధ్యక్ష నా పైన నా పైన ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టినరు ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిారు వాళ్ళే వాళ్ళే అధ్యక్ష మూడు పెట్టినరు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆనాటి శాసనసభ్యుడు మంత్రి అయినా అయినా మూడిట్లో మూడిట్లో కోర్టు నిర్దోషిగా తేల్చింది నిర్దోషిగా తేల్చింది ఇది తప్ప ఇది తప్ప ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సందర్భంగా వచ్చిన కేసులు తప్ప ఇంకా ఒక్క కేసు నా మీద ఉన్నా ఆయన పెట్రోల్ బంక్ అన్నాడు మిరియాలు కూడా అన్నాడు ఈ రెండింటి విషయంలో హౌస్ కమిటీని వెయ్యండి హౌస్ కమిటీని వెయ్యండి నేను ఆయన ముఖ్యమంత్రి చేసే ఆరోపణలు కానీ ఈయన ఆరోపణల మీద నేను నిలబడి ఎప్పటి కూడా చెప్తున్నా వాళ్ళు ఏ చెప్పిన రెండిట్లో ఒక్కటి లేకపోయినా నేను ఇక్కడ ఉన్నా ఒక్కటి నిరూపితమైన ఇక్కడి నుంచి అక్కడికి మీ టేబుల్ దనుక ముక్కు నీళ్ళకి రేసి రాజీనామా చేస్తా వాళ్ళు ఇద్దరు కూడా పనిచేయాలి ముఖ్యమంత్రి అండ్ కోట రెడ్డి రెడ్డి ఇద్దరు కూడా పనిచేయాలి మొత్తాన్ని కలిసి తొలగించండి నేను చెప్తాను దయచేసి ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష నేను మాట్లాడిన మాటలో దయచేసి మరి వాళ్ళని ఎంతవరకు చూపించు మాకు తెలియదు మా ఆయన కట్ చేస్తున్నారు ఓకే కానీ నేను చూపించింది కనుక బయట మొత్తం ప్రజలకు చూస్తే నేను మాట్లాడిన దాంట్లో ఒక అక్షరానికి తప్పుందా ఎందుకు ముఖ్యమంత్రి భుజాలు చదువుకున్నాడు అంత ఆవేశంగా ఉడికొచ్చింది బయట నుంచి దొరికిపోయింది కాబట్టి దొరికిపోయింది భయపడ్డారు తప్ప నేను చెప్పిన ఎస్ మా సారు మా నాయకుడు కేసీఆర్ హరిశ్చంద్రుడే మీరు అలా సంచులు మోసే చంద్రుడు వాడు చంద్రుడి సంచోసి పోయింది నువ్వు మా నాయకుడు హరిశ్చంద్రుడే దానిపైన నేను దయచేసి చెప్తా ఉన్నా అధ్యక్ష ఇప్పుడు వివిధ సబ్జెక్ట్స్ కు సంబంధించిన అంశాలు వస్తే దానిపైన కూడా చర్చ పెట్టండి మాట్లాడతాం దాని ఈ రోజు డిమాండ్ సంబంధించి మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా